ప్రతి మనిషికి ఆత్మజ్ఞానం ఎంతో అవసరమని, ఉరుకుల పరుగుల జీవితాలకు ఆధ్యాత్మిక మార్గం అంతులేని ఆనందాన్ని ఇస్తుందని ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీ శాంతానంద స్వామీజీ అన్నారు. ప్రకాశం జిల్లా పొదిలిలో కృష్ణ గీతా మందిరంలో ఆయన రచించిన తాత్విక సుధామాలిక అనే పుస్తకాన్ని ఆవిష్కరించారు. ఈ పుస్తకంలో ఆ నుంచి హా వరకు ప్రతి అక్షరంతో ఆట వెలది ఛందస్సుతో సరళమైన భాషలో పద్యాలు రాయడం జరిగిందని, ఇవి చదవడం వల్ల జ్ఞానం పెరుగుతుందని, రోజువారీ దైనందిన జీవితంలో ఈ పద్యాలు ఎంతో స్ఫూర్తి ఇస్తాయని తెలిపారు. ఈ సందర్భంగా రాష్ట్రంలోని పలు ప్రాంతాల నుంచి పలువురు ఆధ్యాత్మికవేత్తలు, పెద్ద ఎత్తున భక్తులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలువురు ఆయనను పూలదండలతో ఘనంగా సన్మానించారు.
తాత్విక సుధామాలిక. ఈ తాత్విక సుధామాలిక అనే ఈ గ్రంథంలో భక్తి, జ్ఞానము, వైరాగ్యము, సాంప్రదాయము, తెలుగు యొక్క భాష విశిష్టత అమర్చి ఆ నుండి హా వరకు మన తెలుగు అక్షరాల్లో 56 అక్షరాల్లో ఆ నుండి హా వరకు ప్రతి అక్షరం మీద పద్యం రాయడం జరిగింది. ఈ పద్యాల్లో నీతి భావము ఎక్కువగా అమర్చి అందరికీ అర్థమయ్యే ఛందస్సుకు లోబడి రాయడం జరిగింది. కాబట్టి ఇది అందరు చదివిన వారు అందరూ కూడా జ్ఞానాన్ని పొందుతారని దీని యొక్క భావన. అలాగే పూజ్యులు అవధూత గారైనట్టి గోపయార్యుల వారి యొక్క జీవిత చరిత్ర కూడా మరొక పుస్తకంలో రాయడం జరిగింది. ఈ పుస్తకం యొక్క ప్రాధాన్యత అందరికీ పంచాలని, ఈ జ్ఞానాన్ని అందరికీ తెలియపరచాలని భావంతో మీ ముందుకు వచ్చాను నేను.